Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి మజ్జిగ చారు అండి. మజ్జిగ చారు ఎలా చేయాలనేది సింపుల్గా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదా, మార్చి నెల వచ్చేసింది కదండి. వేడి చేయకుండా ఉంటుంది, ఒంటికి చలవ చేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేయడానికి సింపుల్గా అయిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడైతే నేను మజ్జిగ రెడీ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, పోపు దినుసులు ఇవన్నీ రెడీ చేసుకొని ఎలా చేయాలో చూద్దాం రండి. ఇదిగో చూడండి, నేనైతే గ్యాస్ పైన బాండి పెట్టేసి ఆయిల్ వేసేసానండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వేద్దాం. ఆయిల్ నేను కొంచెం తక్కువే వేసానండి. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, అంటే మీకు సరిపోయినంత వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత అవి వేసేద్దాం. ఆయిల్ అనేది వేడైపోయిందండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నవన్నీ ఇందులో వేసేసుకుందాం. పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసేయాలండి. అన్నీ ఇప్పుడే వేసేసుకొని ఒకేసారి వేయించుకుందాం. పచ్చిమిర్చి కూడా ఇందులో వేగితేనే ఆనియన్స్తో పాటు బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత చూద్దాం. ఇప్పుడు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుంటే కొంచెం త్వరగా వేగుతాయి ఉల్లిపాయలు. ఇదిగోండి, నేను సాల్ట్ వేస్తున్నాను. ఇది పింక్ సాల్ట్ అండి. మీకు సరిపోయినంత వేసుకోండి. నార్మల్ సాల్ట్ అయినా వాడచ్చు, కాకపోతే పింక్ సాల్ట్ వాడితే ఆరోగ్యం అని చెప్తారు కదండి. నేనైతే అదే వాడుతున్నాను ఇప్పుడు. ఇంతకుముందు నాకు తెలియదండి, నేను మామూలు సాల్టే వాడాను. ఇప్పుడు పింక్ సాల్ట్ అని అది వాడుతున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, తెచ్చుకోండి, ఆరోగ్యం అంట ఆ సాల్ట్ వాడటం వల్ల. ఇప్పుడు వేగిపోయిన తర్వాత చూద్దాం మనం. చూసారా, ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు మీకు సరిపోయినంత వేసుకోండి. పసుపు వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకుందాం. సిమ్లో ఉంచుకోండి, మాడిపోకుండా. పసుపు కూడా కొంచెం వేగితే బాగుంటుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మొన్న ఒకరు కామెంట్ చేశారు, మీరు పసుపు వేయడం మర్చిపోయారని. చాలా thanks అండి మన ఛానల్ ఫాలో అవుతున్నందుకు. ఈరోజు కూడా ఒకరు కామెంట్ చేశారండి, పచ్చిమిర్చి వేయలేదు మటన్ కర్రీలో అని. మన ఛానల్ ఫాలో అవుతున్నారు కాబట్టి మీరు నాకు కామెంట్ చేశారండి. చాలా thanks అండి చెప్పినందుకు. పచ్చిమిర్చి అనేది నేను మర్చిపోలేదండి. అంటే నేను చికెన్లోకే వేస్తాను పచ్చిమిర్చి, మటన్లో ఎక్కువగా వాడను, అందుకనే వేయలేదు. మీరు కామెంట్ చేసినందుకు చాలా thanks, మన ఛానల్ ఫాలో అవుతున్నందుకు కూడా.
ఇప్పుడు వీటిలో మజ్జిగ పోసేసుకుందామండి. మజ్జిగ కూడా సిమ్లో ఉంచేసి కొంచెం సేపు అలా వేడయ్యేదాకా ఉంచితే కొంచెం బాగుంటుందండి. మజ్జిగ వేసేసాం కదా, ఇలా తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని కొంచెం వేడైన తర్వాత తీసి గిన్నెలో పోసేసుకోవడమేనండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. కొత్తగా ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.